హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో బెండకాయ KurKure అండి. చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా అప్పుడప్పుడు అంటూ ఉంటారు బెండకాయలు తింటే బ్రెయిన్ షార్ప్ అవుతుందని. సో అలాంటప్పుడు మనం బెండకాయలతో ఇలాంటి రెసిపీ ఎందుకు చేసుకుని తినకూడదండి? సో ఈవినింగ్ స్నాక్ స్నాక్స్లో కానీ రైస్లోకి సైడ్ డిష్లో కానీ మనం పెట్టుకొని తినొచ్చు. సో ముందుగా మనం బెండకాయ KurKure ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా నేనైతే పది బెండకాయలు అయితే తీసుకున్నాను. సో వీడియోలో చూపించిన విధంగా ఈ పది బెండకాయలనైతే సాల్ట్ వాటర్లో వేసేసి బాగా స్క్రబ్ చేసి తూడ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా తూడ్చుకున్న తర్వాత బెండకాయలకు టూ సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ కట్ చేసుకొని అన్నిటిని కూడా ఒకసారి అయితే పెట్టేసుకోండి. అలా చేసిన తర్వాత బెండకాయల్లో ఒక్క బెండకాయలో నాలుగు పీసెస్ అయితే చేసుకోవాలన్నమాట. అందులో నేను కట్ చేసినటువంటి బెండకాయల్లో సీడ్స్ అయితే లేవండి. సో మీరు చేసేటప్పుడు మాత్రం ఏమైనా సీడ్స్ ఉంటే తీసేసి వేయండి. ఈ విధంగా బెండకాయ ముక్కలన్నింటిని కూడా నాలుగు పీసెస్గా కట్ చేసుకొని అయితే మనము పెట్టుకోవాలి. ఈ విధంగా మీరు కూడా ఈవినింగ్ స్నాక్స్లో కానీ మార్నింగ్ నైట్ డి డిన్నర్ లంచ్లో కానీ సైడ్ డిష్గా చేసినట్లయితే చాలా ఇష్టంగా ఎవరైనా తింటారండి. చాలా బాగుంటాయి, అంత బాగుంటుంది అనమాట. సో ముందుగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా వీటిని అయితే వాటర్ లేకుండా చూసుకొని సీడ్స్ కూడా లేకుండా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసుకొని ఇందులోకైతే నేను రెండు స్పూన్ల వరకు అయితే కా కార్న్ ఫ్లోర్ అండి, కార్న్ ఫ్లోర్ తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే రైస్ ఫ్లోర్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ రెండు స్పూన్ల వరకు అయితే శనగపిండి ఉంది కదా, సో ఆ శనగపిండి అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వీటిలోకి కొద్దిగా రైస్ ఫ్లోర్ కూడా తీసేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా చిటికెడంత పసుపు, కొద్దిగా అర టీ స్పూన్ వరకు అయితే కారం పొడి, అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర, ఇవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని అర చెక్క వరకు అయితే నిమ్మరసం కూడా పిండేయాలన్నమాట.
సో నిమ్మరసం దేనికి అంటే మనకి టేస్టింగ్ కోసం అనమాట. బెండకాయలో బెండకాయతో చేస్తున్నాం కాబట్టి నిమ్మరసం పిండితే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా నిమ్మరసం కూడా పిండుకోవాలి. పిండేసుకొని మనము కొద్దిగా కారం పొడి కూడా యాడ్ చేసేసుకొని మనం వాటర్ చేతిలో అరచేతిలో పోసుకొని జల్లించుకోవాలన్నమాట. ఈ విధంగా అరచేతిలో వాటర్ పోసుకొని జల్లించుకొని ఒక స్పూన్తో అయితే మొత్తం కలుపుకోవాలి. చేతితో కలపొద్దండి. సో ఒక స్పూన్తో మొత్తం కలిపేసినట్లయితే పిండి అనేది బెండకాయ ముక్కలకు అనేది బెండకాయ ముక్కలకు పట్టేస్తుంది. సో ఈ విధంగా కలుపుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి ఫ్రై చేస్తున్నాం కదా, సో ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెండకాయ కురుకురేలు మీ కడాయిలో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ అయితే వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని ఇందులో సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ఎమ్మి ఎమ్మి బెండకాయ కుర్కురేలు అయితే రెడీ అయిపోతాయండి. సో ఇది అనమాట సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు. అండ్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్నాక్స్లోకి చేసుకోవచ్చు అనమాట. సో ఎలా ఉంది అనేది మీ మీకు నచ్చినట్లయితే సో ఇంట్లో మీరు కూడా ట్రై అయితే చేయండి, చాలా బాగుంటాయి. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ ఇలాంటి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చాలా బాగున్నాయి. సో మీరు కూడా కావాలనుకుంటే ఇంట్లో అయితే ట్రై అయితే చేయండి చేయండి. సో ఇదేనమాట మన ఛానల్లో రెసిపీ. సో ప్లీజ్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయండి. క్రంచీ క్రంచీగా క్రిస్పీగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయడానికైతే చేయండి, ట్రై అయితే చేయండి. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ, చాలా బాగున్నాయి కదా. Thank you all of you, keep watching, please support చేయండి. Thank you.